ముక్కోటి ఏకాదశి రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయండి, మీ దశ మారిపోతుంది. మీరు కటిక పేదరికం అనుభవిస్తున్నా సరే కుబేరులుగా మారిపోతారు. ఏకాదశి తిథి చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి కలిగించే ఈ ఏకాదశి తిథి నాడు లక్ష్మీ నారాయణులను పూజించాలి, ఉపవాసం ఉండాలి. ఈ రోజంతా దైవనామస్మరణ చేయాలి. ముఖ్యంగా ఈరోజు ఆవు కనిపిస్తే ఒక పని చేయండి, మీకు సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడ ఉంటాడు. గోపాలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువుకు అందుకు మునుపే గోవింద నామం ఉన్నది. సంస్కృతంలో గో అంటే భూమి అని కూడా అని అర్థం. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించడం ఎంతో శుభశకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాథుల నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. గోవు పాదాలలో పితృదేవతలు, గొలుసులలో తులసి దళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి తదితరులున్నారు. గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు అని పురాణాల్లో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాల్లో గణపతి, ముక్కు రంధ్రాల్లో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమేంద్రులు ఉన్నారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సంస్కృతి, రొమ్మున నవగ్రహాలు, గోపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అథర్వణ వేదం చెప్తున్నది. గోమాతను పురాణంలో సకల దేవతా స్వరూపంగా వర్ణించటం జరిగింది. ఆవు విశ్వమాత. ఆవును సమస్త దేవతలను ఆరాధించినట్లేనని మన పురాణాలు చెప్తున్నాయి. గోవును గోమాత అని పిలుస్తూ ఉంటారు. కారణం, గోవు ప్రతి అణువులోనూ ఒక్కొక్క దేవత ఉంటారు. కాబట్టి పరమ పవిత్రమైన గోవు భారతీయుల జీవన శైలిలో మాతృదేవత తర్వాత విశిష్టమైన ద్వితీయ స్థానాన్ని పొందింది. అలాంటి ఆవు ఏకాదశి రోజు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆవు మనుషులు పేదరికం అనుభవించడానికి గల కారణం ఏం చెప్పిందో ఇప్పుడు మనం విందాం.
ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేసినప్పుడు అందులో నుంచి చాలా రత్నాలు ఉత్పన్నమయ్యాయి. ఆ రత్నాలలో ఒక రత్నం గోమాత అని శాస్త్రాలు చెబుతున్నాయి. గోమాతకు 33 కోట్ల దేవతల ఆశీర్వాదం ఉంది. సముద్రం మదనం నుండి ఉద్భవించిన గోమాతను లోక కళ్యాణం కోసం కలియుగంలోకి పంపించడం జరిగింది. పూర్వకాలంలో ఒక రైతు తన భార్యతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. ఆ రైతుకు ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు. ఆ రైతుకు ఒక పుత్రుడు జన్మించాడు. కొడుకు పుట్టడంతో రైతు చాలా సంతోషించాడు. ఆ పిల్లవాడికి నెలలు పెరిగే కొద్దీ పాలు అవసరం ఎక్కువైంది. కానీ రైతు ఇంట్లో ఆవులు లేవు. దాంతో రైతు కొడుకు పాలు ఎక్కడి నుండి తేవాలి అని చాలా చింతించసాగాడు. రోజు తన స్నేహితుడు రైతు దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆ రైతు స్నేహితుడు, ఏమైంది మిత్రమా, దిగులుగా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు రైతు తన కొడుకు పాలు అవసరం ఉన్నాయని, కానీ ఆ పాలు ఎక్కడి నుండి తీసుకురావాలని తెలియటం లేదని తన స్నేహితుడితో తనకున్న సమస్యని చెప్తాడు. అప్పుడు ఆ స్నేహితుడు, మిత్రమా, మన ఊరి చివరన ఒక సాధువు నివసిస్తూ ఉన్నాడు. ఆ సాధువు దగ్గర ఒక అందమైన ఆవు ఉన్నది. నువ్వు వెళ్ళి ఆ సాధువుని అడిగి ఆవును తెచ్చుకో. ఆ సాధువు చాలా మంచివాడు గనక ఖచ్చితంగా ఆవు నీకు ఇస్తాడు. ఆ ఆవు పాలతో నీ పిల్లవాడికి ఆకలి తీర్చు అని చెప్తాడు. రైతు కూడా సరే అంటాడు. మరునాడు ఉదయాన్నే రైతు నిద్రలేచి సాధువు దగ్గరికి వెళ్తాడు. ముందు సాధువుకు నమస్కారం చేసి, అయ్యా, నేను ఈ ఊరిలోనే ఉంటా. నాకు ఒక కొడుకు పుట్టాడు. కానీ నా కొడుకు పాలు ఇస్తే పోవటం లేదు. మీ ఆవును అడుగుదామని వచ్చాను. నా కొడుకు పాలు అవసరం చాలా ఉంది. మీరు దయచేసి నాకు ఒక ఆవును ఇప్పించండి. ఆ ఆవును ఇంటికి తీసుకువెళ్ళి నా కొడుకు ఆకలి తీరుస్తాను. నాకున్నంతలో కొంత ధనాన్ని ఇస్తాను. దయచేసి ఈ ఆవును నాకు ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు ఆవు సాధువు నవ్వుతూ, నాయన, నాకు డబ్బులు ఏమీ వద్దు. నీ కొడుకు కోసం నేను ఆవును ఇస్తాను. నాకు ఎటువంటి ధనం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. నేను ఒక సాధువును. సాధువులకు ధనం అవసరం ఉండదు. కానీ ఆవును తీసుకెళ్లాలంటే 3 షరతులు ఉన్నాయి. ఆ షరతులకు ఒప్పుకుంటేనే నేను ఆవును ఇస్తాను అని అంటాడు. సరే, ఆ షరతులు ఏమిటో చెప్పమని అడుగుతాడు రైతు. సాధువు ఇలా చెప్తాడు. మొదటిది, నువ్వు ఆవును తీసుకెళ్ళిన తర్వాత ఆవు ఉండడానికి ఒక చిన్న మంచి ప్లేసును ఏర్పాటు చేయాలి. ఆవు మంచి నీరును, గ్రాసాన్ని, ఆహారాన్ని పెట్టాలి. గోమాత ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో ధనానికి ఎటువంటి ఇబ్బందులు రావు. ఈ గోమాత ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో వృద్ధి సిద్ధికి ఆదిదేవత అయిన శ్రీ గణేశుడు మరియు లక్ష్మీదేవి నివాసం ఉంటారు.
ఇంటికి గోవు వస్తుంది కాబట్టి మీ ఇంట్లో కూడా సంపదలు వృద్ధి చెందుతాయి. కానీ నువ్వు మర్చిపోకుండా గోవుకు ఆహారం పెట్టు. అలా పెట్టడం వల్ల నీకు ఎప్పుడు ధనానికి లోటు రాదు. దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోతుంది. నీకు నీ ఇంటికి సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఆవు పాలు ఇస్తుంది, కానీ కలకాలం అలా పాలు ఇవ్వలేదు. వయసు అయిపోయాక పాలు ఇవ్వలేదు. అప్పుడు కూడా నువ్వు ఈ ఆవును ప్రేమగా చూసుకో, ప్రేమగా పెంచుకో. అంతేగాని ఈ ఆవును తీసుకొని వెళ్ళి ఎక్కడైనా వదిలేసే ప్రయత్నం చేశావంటే నీకు కీడు జరుగుతుంది. కనుక ఈ షరతులు మనసులో పెట్టుకొని ఆవును తీసుకొని వెళ్ళు అని సాధువు అంటాడు. రైతు ఆ షరతులకు కొన్ని ఆవుని ఇంటికి తీసుకొని వెళ్తాడు. ఇక సంతోషంగా రైతు ఆవు పాలను తన కొడుకు కోసం తీసేవాడు. అలా ప్రతిరోజు ఆవుకు మంచి ఆహారం పెట్టేవాడు. ఆవును మంచి స్థలంలో కట్టాడు. ఆవును రైతు బాగా చూసుకునేవాడు. రైతు ఏ రోజైతే ఆవును ఇంటికి తీసుకొని వెళ్ళాడో ఆవును బాగా చూసుకోవడం ప్రారంభించాడు. ఆ రోజు నుంచి రైతుకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. చూస్తూ ఉండగానే రైతు ఆవును గొప్ప ధనవంతులో ఒకటిగా మారిపోయాడు. మంచి ఇంటిని కట్టుకున్నాడు, పొలాలు కొన్నాడు, బంగారం కొన్నాడు. పని మీద బయటికి వెళ్ళినప్పుడల్లా తన భార్యతో ఆవును బాగా చూసుకోమని చెప్పేవాడు. అలా రైతు ఆవును బాగా చూసుకునేవాడు. ఆవు పాలను ఇంట్లో వాడుకునేవాడు. అయితే ఒకరోజు ఆవు పాలు ఇవ్వటం మానేసింది. మొదట్లో రైతు ఈరోజు కాకపోతే రేపు పాలు ఇస్తుందిలే అనుకున్నాడు. కానీ మరుసటి రోజు కూడా ఆవు పాలు ఇవ్వలేదు. అలా 2 నెలలు అయింది, అయినా ఆవు పాలు ఇవ్వలేదు. రైతుకు కొడుకు కొంచెం పెద్దవాడయ్యాడు. పిల్లోడికి పాలు అవసరం కూడా లేదు. ఆవు పాలు జస్ట్ ఇంట్లోకి కావాలి అంతే. కానీ ఇంట్లోని ఆవు పాలు ఇవ్వటం లేదు. దానితో రైతు మెల్లమెల్లగా ఆవును పట్టించుకోవడం మానేశాడు. ఆవుకు ఆహారం పెట్టడు, ఆవు దగ్గరికి కూడా వెళ్ళడు. ఒకరోజు రైతు ఆవు దగ్గరికి వెళ్ళి, ఈ ఆవు వలన ఎలాంటి ఉపయోగం లేదు, పాలు ఇవ్వటం లేదు, దానికి తిండి కూడా దండగ అని అనుకొని ఆవును వెంట తీసుకొని అడవిలోకి వెళ్తాడు. అడవిలోని ఆవును వదిలి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. అయితే రైతు ఇంటికి వచ్చేసరికి తన కొడుకు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురి అవుతాడు. వెంటనే రైతు వైద్యుని పిలిచి తమ కొడుకును చూపిస్తాడు. నా బిడ్డ కోసం ఎంత ధనమైనా సరే ఖర్చు చేస్తాను, ఎలాగైనా సరే నా బిడ్డను కాపాడండి అని చెప్తాడు. కానీ ఆ పిల్లవాడు అనారోగ్యం రోజు రోజుకు ఎక్కువైపోతుంది. చాలామంది వైద్యుల దగ్గరికి ఆ పిల్లవాడిని తీసుకొని వెళ్తారు. చాలా ధనం ఖర్చు పెడతారు. అలా ఖర్చు పెడుతూనే ఉన్నారు. చివరికి ధనమంతా అయిపోతుంది. దాంతో ఇంటిని, పొలాలను, బంగారం మొత్తం అమ్మేస్తాడు. చివరికి సర్వస్వాన్ని కోల్పోయి మళ్ళీ పేదవాడిగా మారిపోయాడు. అయినా తన కొడుకుకు వచ్చిన అంతు చిక్కని రోగం తగ్గలేదు.
రైతు ఎంతో బాధపడ్డాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు రైతుకు ఒక ఆలోచన వస్తుంది. సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. ఆవును వదిలేస్తే కీడు జరుగుతుందని ఆ సాధువు చెప్పాడు, కానీ నేను అలానే చేశాను. అయ్యో, ఆ తప్పు వలనే నా కొడుకుకి పరిస్థితి వచ్చింది. వెంటనే ఆవును తీసుకొని వస్తాను అని ఆవును వెతుక్కుంటూ అడవిలోకి వెళ్తాడు. కొంత సమయం తర్వాత అతడికి గోమాత కనిపిస్తుంది. అప్పుడు రైతు గోమాత పాదాల పడి పడి గోమాతను క్షమించమని అడుగుతాడు. అప్పుడు గోవు మానవ భాషలో మాట్లాడుతూ, నువ్వు ఏదైతే ఎదుటి వాళ్లకు ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది అని అంటుంది. రైతు ఆశ్చర్యపోయి ఆవును క్షమించమని అడుగుతాడు. అప్పుడు గోమాత ఇలా అంటుంది, నేను నీకు ఈరోజు రెండు మాటలను చెప్తాను. ఈ రెండు విషయాలను ఈ రోజు నుండే నువ్వు అమలు చెయ్యి అని ఇలా చెప్తుంది. ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయకూడదు. ముఖ్యంగా నువ్వు ఎవరి వలనైతే ఒకసారి ప్రయోజనాన్ని పొంది ఉన్నావో ఆ వ్యక్తులను ఎప్పుడు మోసం చేయవద్దు, చెడు చేయవద్దు. దానివల్ల నీకు మహాపాపం తగులుతుంది. అలాగే మిత్రులను మోసం చేయకూడదు. ఎవరైతే మనుషులు తమ మిత్రులను మరియు తమకు మంచి చేసిన వారిని మోసం చేస్తారో వారికి ఎప్పుడు మంచి జరగదు. ఒకవేళ మంచి జరిగినా అది కొంతకాలమే ఉంటుంది. తర్వాత కష్టాలను అనుభవించవలసి వస్తుంది. వేరే వారిని దోచుకోకూడదు, వేరే వారిని చెడు చేసి లాభాలను పొందకూడదు. అలాగే ధనం పైన ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోకూడదు. ఎప్పుడైతే ధనం పైన ఎక్కువ ప్రేమను పెంచుకుంటారో అప్పుడు మనుషుల మీద ప్రేమ తగ్గిపోతుంది. క్రమంగా ధనం కోసం పిచ్చి పనులు చేయడం ప్రారంభిస్తారు. కనుక ధనం పైన ప్రేమను పెంచుకోకూడదు. అలాగే ఇంట్లో జరిగే విషయాన్ని బయటకు చెప్పుకోకూడదు. పశువులను హింసించకూడదు అని ఆవు రైతుతో చెప్తుంది. ఆవు చెప్పిన ఈ మాటలు చాలా జ్ఞానబద్ధకమైనవి. తర్వాత రైతు ఆవును ఇంటికి తీసుకెళ్తాడు. గోమాతకు చక్కగా సేవలు చేస్తాడు. గోమాత చేసిన మాటలు పాటిస్తూ ఉంటాడు. కొన్ని రోజులకు కొడుకు ఆరోగ్యవంతుడయ్యాడు. అంతేకాదు, చూస్తూ ఉండగానే రైతు మళ్ళీ ధనవంతుడిగా మారిపోయాడు. కనుక జీవ జంతువులను ఎప్పుడూ బాధ పెట్టకూడదు. ఆవు చెప్పిన విషయాలను జీవితాంతం పాటిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే, ఆవు ఏకాదశి రోజు మీకు కనిపిస్తే దానికి పూజలు చేయండి. మీ ఇంటికి ఆవు వచ్చినా, మీరు గోశాలకు వెళ్ళినా ఆవుకు ముందుగా పూజలు చేయండి. ఏకాదశి రోజు ఆవు పూజ చేసిన వారికి నరక బాధలు తప్పుతాయని పండితులు చెప్తున్నారు. ప్రత్యేకించి ఈ ఏకాదశి రోజు ఆవుకు తోటకూరను తినిపించాలి. తోటకూరను తినిపించటం వల్ల దోషాలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఆవుకు తోటకూర తినిపిస్తే మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఆవుకు తోటకూర తినిపించి దాని చెవిలో మీ కోరికను చెప్పుకోండి. లేదా తోటకూర తినిపించి ఆవుకు నమస్కారం చేసుకొని మీకున్న సమస్యలు చెప్పుకోండి.
మీకు కుదిరితే ఏకాదశి రోజు ఆవుకు 5 గంటల పాటు నానబెట్టిన ఉలువలను తినిపించడం వల్ల ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. నానబెట్టిన బొబ్బర్లను తినిపిస్తే ధనం బాగా సంపాదిస్తారు. నానబెట్టిన గోధుమలను తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు వస్తుంది. గోమాత కొంచెం నీటితో కలిపి బియ్యం పిండి తినిపిస్తే మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో గొడవలు అవుతున్న వారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే నానబెట్టిన కందులను తినిపిస్తే కోపం బాగా ఉన్నవారు తప్పించుకుంటారు. 5 గంటల పాటు నానబెట్టిన కుసుమలను తినిపిస్తే మనసు ఆత్మ పరిశుద్ధం అవుతుంది. నానబెట్టిన శనగలను గోమాతకు తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన అలవడుతుంది. కొంచెం నీటితో కలిపి బెల్లం, రాగి పిండిని తినిపిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసలను తినిపిస్తే విద్యాభివృద్ధి జరుగుతుంది. ఉడికించిన బంగాళాదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ జరుగుతుంది. క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. బీట్రూట్, పాలకూరతో ఐశ్వర్య ప్రాప్తి పొందవచ్చు. గోమాతకు దోసకాయలను తినిపిస్తే శత్రువుల బాధ తగ్గుతుంది. గోమాతకు టమాటాలను తినిపిస్తే వీళ్ళు తొందరగా పెళ్ళి తొందరగా అవుతుందట. బయట కనిపించే ఆవులకు కానీ లేదా దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళినా అని వెళ్ళి గోవులకు ఈ టమాటాలను పెట్టవచ్చు. ఇలా ఆవులకు టమాటాలను పెట్టడం వల్ల త్వరలో పెళ్ళి కుదురుతుంది. ఆవుకు ఈ ఆహారం పదార్థాలు తినిపిస్తే అతి తొందరలోనే మీరు పడుతున్న బాధలన్నీ విముక్తి కలుగుతుంది. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ ఏకాదశి రోజు ఆవు కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి గోమాత అనుగ్రహంతో సకల దేవతల అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. కాబట్టి మిస్ చేయకుండా ఆవు కనిపిస్తే వాటికి తోటకూర లేదా ఏదైనా ఆహారం పెట్టి శుభ ఫలితాలను పొందండి. అసలు గోవులే లేనట్లయితే మానవుడు మనుగడ సాఫీగా జరగడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దీనికి కారణం గోవులు మనల్ని పోషిస్తూ ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రుడు కురిపించిన పిడుగులతో కూడిన భయంకర వర్షం నుండి 7 రాత్రులు 7 పగళ్ళు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోవులను ప్రజలను రక్షించాడు. అప్పుడు శ్రీకృష్ణుడే ఆ శ్రీహరి అని తెలిసి ఇంద్రుడు పశ్చాత్తాపం చెందాడు. అక్కడికి వచ్చిన కామధేనువు గోవులకు కష్టం వస్తే కాపాడావు గనుక నువ్వు గోవిందుడవు అని స్తుతించింది. అప్పుడు ఇంద్రుడు అత్యంత భక్తి శ్రీకృష్ణుడికి గోవింద నామంతో గోవింద పట్టాభిషేకం చేశాడు. అనేక నామాలున్న ఆ శ్రీకృష్ణ పరమాత్మ 7 రాత్రులు 7 పగళ్ళు కష్టపడి గోవులను రక్షించి సంపాదించిన నామం కాబట్టి ఆయనకు గోవింద నామం అంటే అత్యంత ప్రీతి పాత్రమైనది. అందుకే ద్రౌపది దేవి వస్త్రాపహరణంలో గోవింద అని భక్తితో ప్రార్థించింది. శ్రీకృష్ణుని వెంటనే వెళ్ళి రక్షించాడు.
లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుంచి దిగివచ్చిన ఆ శ్రీనివాసుడికి విష్ణువు, బ్రహ్మ ఆవుదూడలుగా మారి ఆకలి తీర్చారు. ఏడు కొండలవాడైన ఆ వెంకటేశ్వరుణ్ణి గోవింద అని ఎక్కువగా భక్తులు స్తుతిస్తారు. శ్రీహరికి ఇంత ప్రీతిపాత్రమైన గోవులో త్రిమూర్తులకు సహా సకల దేవతలు నివసిస్తూ ఉంటారు. ఏ యజ్ఞ కార్యం ప్రారంభించాలన్నా ఆవు పేడతో యజ్ఞశాలను సరిచేయాలి. ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం జరగదు. ఆవు పాలు లేకుండా భగవంతుడికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతుడికి అత్యంత శ్రేష్టమైనది. నూతన గృహ ప్రవేశ సమయంలో ఇంట్లో గోమాతను పూజిస్తే ఆ ఇంటిలో ఏదైనా దోషాలుంటే తొలగిపోతాయి. ప్రతిరోజు భక్తితో గోసేవ చేస్తే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. గోదానం సర్వశ్రేష్టమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం చేస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఆవు పుట్టుక గురించి శతం బ్రహ్మాండంలో ఉంది. దక్ష ప్రజాపతి ప్రాణ సృష్టి చేసిన పిమ్మట కొంచెం అమృతం తాగారు. తాగిన తర్వాత ఆయన ఎంతో సంతృప్తి చెందారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధం వెలువడి అంతటా ప్రసరించినది. ఆ శ్వాస నుండి ఒక ఆవు జన్మించినది. సుగంధం ద్వారా జన్మించడం వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకే సురభిని గో వంశమునకు మాతగా, జననిగా పరిగణిస్తారు. ఒక గోవు తన జీవిత కాలంలో సగటున 25,000 మందికి ఆకలి తీరుస్తుందని చెప్తూ గోవును వధిస్తే ఆ రాజ్యంలో అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని పెద్దలు చెప్పారు. గోవు నుంచే వచ్చే ప్రతి ఒక్కటి మానవాళికి ఉపయోగకరంగా ఉంటుంది. ప్రపంచంలో ఏ జంతువు వ్యర్థ సువాసనను కలిగి ఉండదు. కానీ గోవు యొక్క మూత్రం సువాసనను కలిగి ఉంటుంది. గోమూత్రంతో క్యాన్సర్ని మొదటి దశలోనే అరికట్టవచ్చు. ఆవు పిడికలపై కొంచెం నెయ్యి వేసి కాల్చి ఆ పొగతో ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది. ఆవు పాలు చాలా శ్రేష్టమైనవి. పసిపిల్లలకు కూడా ఆవు పాలే పడతారు. ఎందుకంటే ఈ తల్లి పాలతో సమానమని చెప్తారు. ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాలు ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే వేచి ఉంటారు. మామూలు రోజులలో దేవాలయాలకు ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటారు. తిరుమల తిరుపతిలో కూడా ఈరోజు వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఇలా ఈరోజు ఎందుకు ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుకుంటారో తెలియాలంటే ఒక పురాణ కథను వినాలి.
పూర్వకాలంలో సమస్త లోకాల జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలి ఆడుతున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుని సృష్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించమని విష్ణువు బ్రహ్మదేవుడికి చెప్పాడు. బ్రహ్మ అలాగే చేశాడు. కానీ సృష్టి కార్యం ప్రారంభించిన తర్వాత బ్రహ్మ అహంకారం మొదలైంది. తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధుకైటవులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. మధుకైటవులు బ్రహ్మదేవుని హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శరణు వేడారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవ, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూసావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధుకైటకులను పిలిచి వారితో ఇలా అన్నాడు, మానవులారా, మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షస తత్వం వదిలి ఏదైనా మంచి వరం కోరుకోమని అంటాడు. కానీ మధుకైటవులు విష్ణువుతో, మీరు మాకు వరం ఇవ్వటం ఏమిటి? మేమే మీకు వరం ఇస్తాము, కోరుకో అని అంటారు. అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను నా కోరిక కోరుతున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటభులు ఇలా అన్నారు, సరే అయితే మీ చేతిలో నేను ఘటిస్తాను, నీకు మాతో ద్వంద్వ యుద్ధం చేయాలని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. వస్త్రాలు లేకుండా చేతులతో పిడుగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందం పొందారు. అప్పుడు మధుకైటకులకు ఒక ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే ఇంకెంత ఆనందం వస్తుందో కదా అనుకొని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకాలకు తీసుకొని వెళ్ళండి, అప్పుడు మీతోనే ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అంటుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకొని వెళ్ళడం న్యాయమేనా? లోకానికి ఇబ్బందికరంగా మారుతుందేమో అని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు.
ఆ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువు దర్శించుకున్న మధుకైటభులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మిమ్మల్ని స్మరిస్తూ మిమ్మల్ని దర్శనం చేసుకుంటారో వారికి కూడా మోక్షం ప్రసాదించమని కోరుకుంటారు. దానికి శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుని మోక్షాన్ని పొందుతారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి అయినటువంటి ముక్కోటి ఏకాదశి రోజు ఇలా భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. ఇదే వైకుంఠ ద్వార దర్శనం వెనుక ఉన్న కథ. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి గోవు కనిపిస్తే ఈ విధంగా ఆహార పదార్థాలను పెట్టండి. ఇలా పెట్టినట్లయితే మనసు ఆత్మ పరిశుద్ధం అవుతుంది. అన్ని గోమాతకు తినిపించండి.